హాయ్ అండి, డీ ఫ్రిడ్జ్లో గ్లాస్ పెట్టి చూడండి, అద్భుతం జరుగుతుంది. కరెంట్ బిల్ కూడా ఆదా చేసుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ కూడా మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే Jhansi, welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో health tips, kitchen tips, stitching tips అన్నీ కూడా మీకు ఆయుర్వేదం గురించి కూడా కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానండి. సో మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం టీ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. టీ పెట్టుకునేటప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా పంచదార వేసుకోవాలంటే భయంగా ఉంటూ ఉంటుంది కదా. వాళ్ళు పంచదారకు బదులుగా బెల్లం వేసుకున్నారనుకోండి, చక్కగా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా తాగొచ్చండి. బెల్లానికి ఎక్కువగా షుగర్ పెరగదు కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా టీ పెట్టుకునేటప్పుడు కొద్దిగా బెల్లం వేసేసుకొని టీ పెట్టుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తప్పకుండా మీకే టిప్స్ కావాలనేది కూడా షేర్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సెకండ్ టిప్ను తెలుసుకుందాం. ఈ సిజర్ అయితే నేను అసలు యూజ్ చేయట్లేదండి. ఇలా బాగా దీనికి సిలిం పట్టేసి అంటే దీనికి బాగా ఇలా అది బాగా ఇలా మరకలు పడిపోయి అసలు షార్ప్ అనేది లేదండి. ఇంకా ఈ సిజరు నేను పక్కన పెట్టేశాను కదండి. ఏ వస్తువు అయినా వాడుతూ ఉంటేనే చక్కగా మనకి బాగుంటుంది కదా. ఇది నేను యూజ్ చేయట్లేదు అనమాట. ఇది షార్ప్నెస్ లేదని నేను పక్కన పడేశాను. ఎంత ఎక్కువగా ఉన్నటువంటి దీనిపైన ఉన్నటువంటి అసలు చూడండి, చూడటానికి ఎంత అసహ్యంగా కనిపిస్తుందో సిజర్ కూడా. సో ఇలాంటి సిజర్ కూడా మంచి షార్ప్నెస్ అయితే తెచ్చుకోవచ్చండి. అది ఎలా అంటారా చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏదైనా ఒక నాప్కిన్ తీసుకుని దానిలో టూ స్పూన్స్ రాళ్ళుప్పు కానీ లేదంటే సాల్ట్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఈ విధంగా పైన ఉన్నటువంటి ఆ సిలుము అనేది మొత్తం కూడా సాల్ట్తో రుద్దేసిన తర్వాత నాప్కిన్లో ఈ విధంగా సిజర్ పెట్టేసి మొత్తం కూడా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకుని సిజర్ పైన ఇలా రబ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ అయితే పెరుగుతుందండి. ఇలా ఒక టెన్ మినిట్స్ అయినా చేయాలండి. ఎందుకంటే మనకి బాగా ఇలా సిజర్ అయితే మనకి అసలు యూజ్ చేయట్లేదు కాబట్టి దీనిపైన బాగా కూడా ఇలా మరకలు అయితే ఏర్పడ్డాయి కదా. ఇలా తుప్పు మరకలు కానీ సిలిం మరకలు కానీ అన్నీ కూడా చక్కగా పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. మంచి షార్ప్నెస్గా పెరుగుతుందండి. మనం బయటికి వెళ్ళి షార్ప్నెస్ పెంచుకునే పని లేదండి, ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా షార్ప్నెస్ అయితే పెంచుకోవచ్చు. ముందుగా సాల్ట్తో కానీ రాళ్ళుప్పుతో కానీ పైన ఉన్నటువంటి ఇలా తుప్పు మరకలు మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత సాల్ట్లో ఈ విధంగా నాప్కిన్లు సాల్ట్ అయితే పోసాం కదా, ఇలా సిజర్ని రఫ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, కొంచెం సేపటికే మనకి ఈ విధంగా షార్ప్నెస్ అయితే పెరుగుతుందండి. ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. మనం గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి, స్టీల్ ప్లేస్లు అని స్టీలు స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఆ స్టీల్ స్క్రబ్బర్ పైన కూడా ఈ విధంగా మనం షార్ప్నెస్ అయితే పెంచుకోవచ్చు. చాలా ఈజీగా మనకి షార్ప్నెస్ అయితే పెరుగుతుందండి. ఇంట్లో ఈజీగా ఈ విధంగా షార్ప్నెస్ పెంచుకోవచ్చు. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి అప్పటికప్పుడు షార్ప్నెస్ కావాలి అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అప్పటికప్పుడు ఇంట్లోనే మనం ఈజీగా ఇలా సాల్ట్తో కానీ రాళ్ళుప్పుతో కానీ లేదంటే స్టీల్ స్టీల్ది స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్తో అయినా ఈ విధంగా రఫ్ చేస్తూ ఉంటే కొంచెం సేపటికే షార్ప్నెస్ పెరుగుతుంది, మన పని ఈజీగా అయిపోతుంది, ఈజీగా అయితే కట్ అవుతుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఏదైనా కొత్తగా ప్లేట్లు కానీ లేదంటే గిన్నెలు కానీ కొన్నప్పుడు, లేదంటే మనకి గిఫ్ట్ బాక్స్గా ఏమైనా వచ్చినా కూడా దానిపైన ఇలా స్టిక్కర్స్ అయితే ఉండిపోతూ ఉంటాయి కదా. మా మామూలుగా తీయాలని మనం చేతితో ఎంత ప్రయత్నించినా త్వరగా రావు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదా. అట్లాంటి స్టిక్కర్ని మనం చేతితో తీసినా కూడా సగం అంటుకుపోయి సగం అలానే ఉండిపోయి సగం వస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి గ్యాస్ స్టవ్ పైన ఈ విధంగా ప్లేట్ని కొంచెం హీట్ చేసామనుకోండి, ఎక్కడైతే స్టిక్కర్స్ ఉన్నాయో అక్కడ కొద్దిగా హీట్ చేసేస్తే స్టవ్ మంట పైన ఈజీగా మనకి స్టిక్కర్స్ అనేవి వస్తాయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా తీసుకోవచ్చు. అంటే మనం హీట్ చేసిన వెంటనే తీయకూడదండి, ఎందుకంటే చేయి కాలుతుంది కాబట్టి కొంచెం సేపు ఆరిన తర్వాత ఈ విధంగా స్టిక్కర్స్ తీసామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం చేతితో తీసే బదులు ఈ విధంగా చక్కగా స్టిక్కర్స్ అయితే వస్తాయి. మళ్ళీ స్టీల్ స్క్రబ్బర్ పెట్టి ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టమాటాలు మనకి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం నెక్స్ట్ డే కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని పచ్చివి వస్తూ ఉంటాయి. పచ్చివి త్వరగా పండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. సాల్ట్ డబ్బాలో టమాటాలని పెట్టేస్తే పచ్చి టమాటాలు ఉదయం మార్నింగ్ కల్లా చక్కగా పండిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు హెయిర్ ఫాల్ సమస్య అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి. హెయిర్ ఫాల్ సమస్య అనేది చదువుకునే పిల్లలని తేడా లేదు, పెద్దవాళ్ళని తేడా లేదు, ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ ఫాల్ ఉండటం వల్ల తలలో ఎక్కువగా దురద, చిరాకు అలా అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఫస్ట్ బియ్యం కడిగిన వాటర్ పారబోసి సెకండ్ కడిగినటువంటి బియ్యం కడిగిన వాటర్లో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, షాంపూ కొద్దిగా వేసేసి అలోవెరా జెల్ని కూడా కొంచెం వేసేసుకొని ఇలా ఈ విధంగా మనం చక్కగా తలకు పట్టించేసి వన్ అవర్ తర్వాత మనం హెడ్ బాత్ చేసామనుకోండి, ఇదే వాటర్తో ఇదే వాటర్లో బియ్యం కడిగిన వాటర్లో కొద్దిగా షాంపూ వేసేసి ఆ వాటర్ పెట్టి మనం హెడ్ బాత్ చేస్తే ఎటువంటి హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. ఎటువంటి చికాకు కానీ దురద కానీ లేకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యలు అయితే రాకుండా ఉంటాయి. వన్ వీక్ టూ టైమ్స్ ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా మా గార్డెన్లో ఉన్నటువంటి మునగ ప్లాంట్ అండి. మునగ ప్లాంటు మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. డాక్టర్లే చెప్తున్నారు ఎక్కువగా మునగాకు తీసుకోమని. మునగాకు కరివేపాకు రెండు సమపాల్లో తీసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం కర్రీస్లో ఒక వన్ స్పూన్ వరకు వేస్తూ ఉన్నామనుకోండి, రోజుకు ఒక టూ స్పూన్స్ అలా మనం రోజువారీ ఆహారంలో తీసుకుంటే మన హెల్త్కి మంచిది, జుట్టుకు కూడా మంచిదండి. సో కరివేపాకు మునగాకు ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా చేసి పెట్టండి. కర్రీస్లో వేసేసారనుకోండి మీరు వేసినట్టు కూడా తెలియదు. సో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. తినని వారికి ఇలా చేసి పెట్టండి, అద్భుతంగా తినేస్తారు. నేను గ్యారంటీ ఇస్తానండి, చక్కగా వర్క్ అవుతుంది. నేను కూడా ఇలానే ట్రై చేస్తూ ఉంటాను. సో మునగాకు అయితే ఇలా మూడు వందల రోగాలకు నయం చేస్తుంది కాబట్టి ఈ ప్లాంట్ ఒక శక్తివంతమైన ప్లాంట్ అండి. మునగాకు ప్లాంట్ మన ఇంట్లో ఉంటే ఒక డాక్టర్ మన ఇంట్లో ఉన్నట్టే. సో అంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు ప్లాంట్ని తప్పకుండా మీరు రోజువారీ ఆహారంలో ఒక గుప్పుడు తీసుకోండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా లాస్ట్ టిప్ని తెలుసుకుందామండి. డీ ఫ్రిడ్జ్లో గ్లాస్ పెట్టండి, అద్భుతం జరుగుతుందని చెప్పాను కదండి. అది ఏంటంటే మనకి డీ ఫ్రిడ్జ్లో ఏదైనా బాక్స్లో స్టోర్ చేసేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. అది వెంటనే తీయడానికి ప్రయత్నించినా త్వరగా రాదు, ఐస్ గడ్డ కట్టేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా ఐస్ గడ్డ కట్టడం వల్ల కరెంటు బిల్లు కూడా ఎక్కువగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూను సాల్ట్ వేసేసుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం కరిగించుకొని ఈ విధంగా గ్లాస్తో సహా డీప్ ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసామనుకోండి, ఐస్ త్వరగా గడ్డ కట్టదు, మనకి కరెంటు బిల్లు కూడా తగ్గుతుంది, మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా thanks అండి. మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఓకేనండి. మరి మీకు ఏ టిప్స్ కావాలన్నా షేర్ చేయండి కమెంట్ సెక్షన్లో. సో మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.